శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనుభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజచంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. అస్మద్గురుభ్యో నమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహి రామభద్రయోః పదద్వయి ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. భగవద్బంధులారా, కార్తీక మాస సందర్భంగా మనం విశేషాలు తెలుసుకుంటూ ప్రథమంగా ఈ మాధ్యమాన్ని మనకి అందంగా అందించే ప్రయత్నం చేస్తున్న పూర్వాచార్య పురస్సరంగా మంగళాశాసనం చేస్తూ, అసలు ఈ శబ్దం ప్రయోగించడంలో ఉన్న అంతరార్థం ఏమిటి, అది మనకి పెద్దలు ఏమని చెప్పారు అని జ్ఞాపకం చేస్తూ మంగళాశాసనం ఆశీర్వచనం చేస్తూ దీంట్లో ఉండే విషయాలన్నిటినీ కూడా అందరూ కూడా ఆదరంతో తీసుకుని అవగాహన చేసుకుని దాన్ని అనువర్తింపజేసుకుని ప్రయోజనాన్ని పొందుతారు అని ఆశాసన చేస్తూ, సుపర్ణోసి గరుత్మాన్ వేదాత్మనాయ విహగేశ్వరాయ విద్మహే వేదాత్మ విహగేశ్వర. లోకంలో అందరికీ తెలిసినదేమిటి అంటే కేవలం గరుత్మంతుడు అనగానే ఈ గ్రద్దల జాతికి మూలపురుషుడు, ఇంత మాత్రమే తెలుసు. మహా అయితే కొంచెం ఏం తెలుసును, శ్రీ మహావిష్ణువుకి వాహనము, ఇంతేనా? ఇంతే ఉంటే ఈ పదాన్ని నాలుగు వేదములు, ఉపనిషత్తులు, మూడు పుర మూడు ఇతిహాసాలు, పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, నూట ఎనిమిది ఆగమ శాస్త్రాలు కూడా నెత్తి మీద పెట్టుకుని ఎందుకు చెప్పాలి? అంతేనా? తమిళ సాంప్రదాయంలో గరుత్మంతుణ్ణి ఏమంటారు తెలిసిన? పెరియ తిరువడి అంటారు. అంటే పెరియ అంటే పెద్దవాడైన, తిరువడి పవిత్రమైన పాదములు కలిగినవాడు, పాదములు ధరించినవాడు అని చెప్పి, అంటే విష్ణుమూర్తి వాహనం అని చెప్పడానికి ఎంత విశేషమండి. అలాంటి శబ్ద ప్రయోగంతో కలిగిన ఈ మాధ్యమము మనకందరికీ కూడా ఆ గరుత్మంతుడి లోపల ఉండే గుణాలు ఏ ఉంటాయో అవన్నీ కూడా అనువర్తింపజేయుగాక అని వివరించడం ప్రధాన ఉద్దేశ్యం. తద్వారా మంగళాన్ని, మంగళాశాసనాన్ని చెప్పడంలో కూడా ఉద్దేశ్యం అన్నమాట. ఇక్కడ యజుర్వేదంలో ఒక మంత్రం ఉంది. అది ఏం చేస్తారంటే యజ్ఞవేదిక నిర్మాణం చేస్తూ యజ్ఞవేదికని గరుత్మంతుడి ఆకారంలో తయారు చేస్తారు.
అక్కడ ఒక అద్భుతమైన మంత్రము. ఈ ఒక్క మంత్రము చాలు గరుత్మంతుడికున్న ఎంత గొప్పతనం ఉందో మనం ఎక్కువ చెప్పక్కర్లేదు. అవన్నీ కూడా మనకు ఉపయోగించే లక్షణాలే. ఇంకొక మాట చెప్తాను మీకు అందరికీ కూడా. ఇటీవలి కాలంలో అంటే ఒక డెబ్భై ఏళ్ళుగా భక్తి ప్రపత్తులు విపరీతమయ్యాయి అనుకుంటున్నాం మనం. పూజలు పునస్కారాలు కూడా యథేచ్ఛగా చేస్తున్నారు. ఒక చిన్న ధర్మ సూక్ష్మం చెప్తాను. మీ ఇంట్లో కొండపల్లి బొమ్మ ఏమిటి, గరుత్మంతుడి బొమ్మ, విష్ణుమూర్తి కూర్చున్నదైనా ఉండొచ్చు, ఒట్టిదైనా ఉండొచ్చు. మీ పూజా మందిరంలో పెట్టుకోండి. నమో భగవతే గరుత్మతే ఈ ఒక్క వాక్యాన్ని రోజు కూడా పదకొండు సార్లు అంటూ పసుపు, కుంకుమ, గంధం పదకొండు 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 వెయ్యండి. కొంచెం పాలల్లో కొద్దిగా తేనె వేసి నైవేద్యం పెట్టండి. ఆ గరుత్మంతుడి బొమ్మ ఉన్న యువతలకి తీసి టీపాయ్ పెట్టి టీపాయ్ మీద పెట్టి కాస్త ఒక పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మీరు కేవలం పదకొండు రోజులు ఈ పని చేసినట్టయితే మీరు మాకే దూరవాణి యంత్రం ద్వారా చెప్తారు మీకు కలిగిన ప్రయోజనాలు ఏమిటి అన్నది. ఇది మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. గాలిని బంధించి హటించి గాసిల పని లేదు, ఏమీ కష్టపడక్కర్లా. దీనివల్ల ఏమిటంటే ఇంట్లో సమస్యలు అన్నీ తీరతాయి. అంతేకాదు పిల్లలు మనకి చేతికి అంది వస్తారు. కుటుంబంలో ఆదరం పెరుగుతుంది, ధనధాన్యాదులు పెరుగుతాయి. దీనికి కారణం ఏమిటో ముందు ముందు మాట్లాడుకుందాం. ఎంత సులభమైన మార్గం అండి ఇది. ఇది విష్ణు ధర్మోత్తర పురాణంలో నారదుడు చెప్తే పరశురాముడికి పుష్కరుడు అన్న మహానుభావుడు చెప్పింది. ఇప్పుడు మళ్ళీ అసలు విషయానికి వద్దాం. ఇందాక యజ్ఞవేదిక నిర్మిస్తూ గరుత్మంతుడి ఆకారంలో నిర్మిస్తారని చెప్పాం కదా. ఏ గుండ్రంగా పెట్టచ్చు కదా, ఇంకో ఆకారం పెట్టచ్చు కదా, నాకు నచ్చిన విగ్రహం ఆకారంలో పెట్టుకోవచ్చు కదా, గరుత్మంతుడికే ఎందుకు అంటే ఇదిగో ఇక్కడ ఈ మంత్రం చెప్పుకుందాం. మంత్రం విశేషాలు కూడా మాట్లాడుకుందాం. వేదాత్మ విహగేశ్వర తార్క్ష్య శృతీనాం సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తేం శిరః గాయత్రం చక్షు గాయత్రం చక్షు సోమ ఆత్మ తనూతే వామదేవ్యం బృహత్రధంతరౌ పక్షౌ యజ్ఞయా యజ్ఞం పుచ్చౌ ఛందాంసి అంగాని ధిష్ణియా శఫాని.
ఇది యజుర్వేద మంత్రము. ఈ మంత్రం వివరణ మళ్ళీ చెప్పుకుంటాం. ఏమిటి? గరుత్మంతుడి శరీరంలో ఉన్న భాగాలన్నీ కూడా వేదములలో ఉండే మంత్రములే అలా మారాయి. అలాంటి గరుత్మంతుడికి మేము నమస్కారం చేస్తున్నాం. అంతేకాదు, గరుత్మంతుడు ఒకసారి ఇంద్రుడితో యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగిస్తే గరుత్మంతుడు ఒక ఈక కింద పడిందిట. విచిత్రం. ఇంకా గరుత్మంతుడికి ఏం కాలే. ఆ ఈక కారణం చేతే ఓషధులు ఆవిర్భవించాయి. అంతేకాదు, నెమళ్ళు కూడా పుట్టాయి. ఇది విశేషం. అంచేత ఈ గరుత్మంతుడి వైభవాన్ని ఇంకో భాగంలో మళ్ళీ మనం చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.